Hi hello welcome back to our channel Mallam Creations. So friends, R R B group D సంబంధించి కంప్లీట్ గా అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది కూడా స్టెప్ బై స్టెప్ అయితే నేను చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు వీడియోని ఎండ్ వరకు చూసిన తర్వాత మాత్రమే మీరు అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోండి. అయితే చాలా మంది అడిగేది ఏంటంటే అసలు క్రియేట్ అకౌంట్ ఏ విధంగా చేసుకోవాలి బ్రదర్, కొత్త వాళ్ళు మేము చాలా మంది ఉన్నాం, ఏ విధంగా చేసుకోవాలంటున్నారు. ఆల్రెడీ క్రియేట్ చేసుకొని పోయినసారి రాసిన వాళ్ళకు డైరెక్ట్ లాగిన్ అయితే అడుగుతుంది. సో వీటన్నిటి గురించి క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తా. ఇంకా చాలా మంది అడిగేది ఏంటి అని అంటే ఆధార్ కార్డ్ అనేది
బ్రదర్ అని అంటున్నారు. ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే కొద్దిసేపు ఆగి మరి మళ్ళీ తర్వాత ప్లాన్ చేసుకోండి. కానీ మీరు అసలు సైట్ లేకుండా డైరెక్ట్గా పోయి నెట్వర్క్ సరిగా లేకుండా చేసుకుంటే మీకే ఇష్యూస్ అయితే వస్తాయి. ఇంకొకటి, మీరు కనుక లాగిన్ అయిన తర్వాత విత్ ఇన్ థర్టీ మినిట్స్లో కనుక మీరు చేయలేకపోతే డైరెక్ట్ సెషన్ అవుట్ అవుతుంది. సో నేను కంప్లీట్గా నేను ఆల్రెడీ నా అప్లికేషన్ చేసిన కాబట్టి మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలపండి. ముందుగా మన mallamcreations యాప్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. కంప్లీట్గా ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి ఫుల్ క్లాసెస్ ఉన్నాయి. Hundred days test series plan అయితే ఉండడం జరిగింది. ఇంకెవరైనా తీసుకుని వాళ్ళు తీసుకోండి. బ్యాచ్ అయితే మొన్ననే రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి మీరు మన యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక
సో ముందుగా మన mallamcreations టెలిగ్రామ్ ఛానల్ నుంచి డైరెక్ట్ లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ ఆర్ఆర్బి సికింద్రాబాద్ సంబంధించి ఏవైతే ఉంటుందో అది ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ చూడొచ్చు, link to apply various post of level one ఉంటుంది. ఇక్కడ క్లిక్ here for link అని ఉంటుంది. ఈ లింక్ క్లిక్ చేసి మీరు ఓపెన్ చేయగానే డైరెక్ట్ అప్లై అనే ఆప్షన్ అయితే వస్తుంది. ఇది ఆర్ఆర్బి అఫీషియల్ సికింద్రాబాద్ సంబంధించి సైట్ అండి. ఇక్కడ అప్లై దగ్గర క్రియేట్ అన్ అకౌంట్, ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు క్రియేట్ అకౌంట్ అయితే చేసుకోవాలి. లేదు పోయినసారి రెండు వేల పంతొమ్మిది సంబంధించిన ఆల్రెడీ అప్లై చేసిన అనుకుంటే ఆల్రెడీ have an account అని కొట్టాలి. అయితే కొత్తగా క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే ఏ విధంగానో ఒకసారి చూద్దాము. క్రియేట్ అనే అకౌంట్ క్రియేట్ క్లిక్ చేయగానే candidates who have already created an account for C N issued R R B twenty twenty four are not required to register again. అంటే ఇంతకుముందు ఎవరైనా చేసుకున్నారో వాళ్ళు మళ్ళీ చేసుకునే అవసరం లేదు, కొత్త వాళ్ళు అయితే మాత్రమే చేసుకోండి అని ఇచ్చిండు. సో ఇక్కడ చూడండి, మెయిన్గా క్రియేట్ అకౌంట్లో ఏమేమి ఉండాలి. కంట్రీ ఆఫ్ నేషనాలిటీ, నేషనాలిటీ అంటే ఏంటిది, ఇండియా అని పెట్టుకుంటారు మీరు, డైరెక్ట్ అయిపోద్ది. ఇక్కడ full name, full name as per the టెన్త్లో మీది ఏ విధంగానైతే ఉందో సర్టిఫికేట్లో అదే విధంగా ఎంటర్ చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ చేసినా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చాలా ప్రాబ్లం అవుతుంది. సో నేను రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ ఏదైతే ఉందో లాస్ట్ టైం నాకు జాబ్ వచ్చినప్పుడు కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చూసింది మెయిన్గా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చూడడం జరిగింది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చేయండి. సో ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. సేమ్ యాజ్ యూజువల్గా రీటైప్ మళ్ళీ ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే ఉండాలి as per the tenth class సంబంధించి. Next have you changed your name, ఇంతవరకు ఎప్పటికైనా మీ పేరు అనేది చేంజ్ చేసుకున్నారా అని అడుగుతున్నాడు. చేంజ్ అయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి ఎంటర్ చేయండి. Retype of date of birth సంబంధించి జెండర్ వచ్చేసి మీ జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే ఎంటర్ చేయండి. ఫాదర్ నేమ్ వచ్చేసి టెన్త్ క్లాస్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఎంటర్ చేయండి. నెక్స్ట్ మదర్ నేమ్ కూడా యాజ్ వెల్ యాజ్ సేమ్ అట్లనే ఎంటర్ చేయండి. ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి ఈమెయిల్ అడ్రస్, ఈమెయిల్ అడ్రస్ గురించి నేను లాస్ట్ వీడియోలో కూడా క్లియర్ కట్గా చెప్పిన. ప్రతి ఒక్కరు కూడా ఈమెయిల్ అడ్రస్ అయితే మీకు ఇప్పుడు వర్కింగ్లో ఉన్నది ఏదైతే ఉందో అది మాత్రమే పెట్టండి. మళ్ళీ ఇది రెండు సంవత్సరాల వరకు ఉండాలి, ఇప్పటి వరకు కాదు. ఎందుకంటే అప్పుడు టెంపరీ ఆర్డర్ కూడా దానికే వస్తుంది కాబట్టి ఈమెయిల్ ఐడి చూసుకోండి. నెక్స్ట్ దానికి జనరేట్ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ కొడితే మీకు మెయిల్కి ఓటీపీ వస్తుంది, అది ఇక్కడ తీసుకొచ్చి ఎంటర్ చేయండి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ సంబంధించి కూడా సేమ్ అదేవిధంగా మొబైల్ నెంబర్ కూడా పెట్టుకోండి. రీఛార్జ్ కొంతమందికి ఓటీపీలు రావట్లేదని అంటున్నారు, రీఛార్జ్ చేసుకోండి, మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఎంటర్ చేసి అది చేస్తే వెరిఫై అవుతుంది. నెక్స్ట్ ఆధార్ వెరిఫికేషన్ అండి. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ సంబంధించి ఏదైతే ఉందో అది ఆధార్ కార్డ్ సంబంధించి వెరిఫై చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఓటీపీ వస్తుంది, గెట్ ఆధార్ అని కొడితే ఓటీపీ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ I don't have Aadhaar card సంబంధించి చూడండి. Candidates are advised to Aadhaar validation for smooth entry at the examination center. R R Bs will not share your Aadhaar card details with third party or use them any purpose. అంటే వీళ్ళు ఎక్కడ కూడా మీకు ఏం దేనికి యూజ్ యూజ్ కాదు, బట్ అక్కడ మాకు ఎగ్జామ్ సెంటర్లకు వెళ్ళినప్పుడు వాళ్ళు మీ ఆధార్ కార్డ్ సంబంధించి చూసి ఈజీగా పంపించవచ్చు అని లోపలికని చేయడం జరుగుతుంది. ఇక్కడ క్లిక్ హయ్యర్ అంటే డిక్లరేషన్ ఇచ్చేయండి. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ అంటే మీ మెయిల్ పాస్వర్డ్ కొట్టుడు కానీ, లేకపోతే మీరు ఇంకా ఏదో ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ పెట్టుకున్న పాస్వర్డ్ కొట్టడం కాదు. కొత్తగా ఒక వాట్సాప్ మీకు ఇప్పుడు ఏదైతే ఈ రైల్వే గ్రూప్ డికి సంబంధించి ఉందో అది పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. ఇది కూడా పాస్వర్డ్ అనేది ఎట్లా ఉండాలంటే ఫస్ట్ లెటర్ అనేది క్యాపిటల్లో ఉండాలి, మిగతా అన్ని స్మాల్లో ఉండి ఒక అప్పర్ కేస్ కానీ లోయర్ కేస్ సంబంధించి కానీ ఏమైనా వాడి మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. సో క్రియేట్ చేసుకున్న తర్వాత I'm not a robot అని క్లిక్ చేసి ప్రివ్యూ అండ్ క్రియేట్ అనే అకౌంట్ అని క్లిక్ చేసారు అనుకోండి, కంప్లీట్గా మీకు అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. మీ మెయిల్ ఐడికి కంప్లీట్గా ఒక అంటే ఈ ఐడి కానీ పాస్వర్డ్ కానీ మీకు అక్కడ వస్తుంది. దాని తర్వాత మీరు జస్ట్ బ్యాక్ వచ్చేసి అంటే మళ్ళీ లాగిన్ దగ్గరికి వచ్చేసి అప్లై కార్డ్ ఇక్కడ ఆల్రెడీ have an account ఉంది కదా, క్రియేట్ చేసుకున్నారు కదా అకౌంట్, సో ఆ డీటెయిల్స్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మొబైల్ నెంబర్, మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఉందో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత పాస్వర్డ్, మీరు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని పెట్టుకున్నారు కదా, ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి జస్ట్ ఇక్కడ క్లిక్ ఇచ్చి లాగిన్ కొట్టండి. కొంతమంది లాస్ట్ టైం పోయిన వాళ్ళు పోయినసారి వాళ్ళు పాస్వర్డ్లు మర్చిపోయి ఉంటారు. మరి మర్చిపోగానే ఎట్లా బ్రదర్ మళ్ళీ కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకోవాలన్నా కొత్త నెంబర్ పెట్టాలంటే అవసరం లేదు. ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి. జస్ట్ ఫర్గెట్ పాస్వర్డ్ కొడితే మీ మెయిల్కి ఓటీపీ వస్తుంది. ఆ మీ మెయిల్కి ఓటీపీ కానీ లేకపోతే మళ్ళీ వాళ్ళు పాస్వర్డ్ రీసెట్ చేసి పంపిస్తారు. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. సో మీకు డైరెక్ట్గా లాగిన్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, your session will expire in twenty nine minutes, అంటే ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్లో మీ సెషన్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. కాబట్టి మీరు వెంట వెంటనే స్పీడ్ స్పీడ్గానే చేసుకోండి. అలా అని ఆ తప్పులు తప్పులు ఏం చేసుకోవద్దు, అంటే ఆలోచించుకుంటూనే థర్టీ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది కాబట్టి మీకు నో ప్రాబ్లం. ఇది మెయిన్గా ఇన్స్ట్రక్షన్ సంబంధించి ఇచ్చిండు. మొత్తం పదమూడు లాంగ్వేజ్లో ఇంకెవరైనా మనకు తెలుగులో ఉంటుందా, ఇంగ్లీష్లో ఉంటుందా, ఎగ్జామ్ ఎట్లుంటుంది ఏందనే డౌట్ ఉంటుంది కదా, చూసుకోండి. పదమూడు లాంగ్వేజ్లో మీకు ఎగ్జామ్ అయితే రాబోతుంది. మీ ఏ ఏ లాంగ్వేజ్ డిఫాల్ట్గా పెట్టుకుంటే ఆ లాంగ్వేజ్లో వస్తుంది. సో కాబట్టి ఇవన్నీ ఎగ్జామ్ సంబంధించి ఇచ్చేసిండు. ఇక ఆన్లైన్ అప్లికేషన్ క్లిక్ చేసిన ఇక్కడ ఆన్లైన్ సంబంధించి మనకు చూడొచ్చు. ఇది వచ్చేసి various post in level seventh pay matrix సంబంధించి select R R B for which post you have to apply అని ఉంది ఇక్కడ చూడండి. సో ఇక్కడ మీరు మీరు ఏ జోన్ అయితే ఆ జోన్ పెట్టుకోండి. అయితే జోనల్ వైజ్గా ఏం పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చాలా మంది డౌట్ ఉంది. నేను సేఫ్ జోన్ ఏంటి, డేంజర్ జోన్ ఏంటి అనేది కూడా ఒక వీడియో కూడా క్లియర్ కట్గా చేస్తా.
ఆ వీడియో చేసిన తర్వాత మీరు ఒకసారి చూడండి. మ్యాక్సిమం మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలుగు వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడ ఇక్కడ పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. కొన్ని కొంతమంది అంటే ఇక్కడిక్కడ అంటే సౌత్ సెంట్రల్ సంబంధించి కానీ ఇక్కడ వెస్టర్న్ సంబంధించి కానీ ఈ సౌత్లో మాత్రమే పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నార్త్ సైడ్ కూడా హెవీ కాంపిటీషన్ అనేది ఉంటుంది కాబట్టి అక్కడ పోస్టులు ఎక్కువ ఉండొచ్చు, బట్ కాంపిటీషన్ కూడా అదే లెవెల్లో ఉంటుందని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నేనైతే సికింద్రాబాద్ జోన్ సంబంధించి పెడుతున్నా. Next I'm not currently debarred by any R R B, అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా మీరు డిబార్ అయ్యారా ఎగ్జామ్ అని అడుగుతున్నాడు. సో నేను ఏడా డిబార్ కాలేదు కాబట్టి డైరెక్ట్ క్లిక్ చేసి నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ వస్తుంది the data it fetched by your previous save data, check all the details to proceed for further అని ఇచ్చిండు. క్లియర్ కట్ ఇక్కడ చూడండి ఇన్ఫర్మేషన్ అని ఇచ్చిండు. ఒకసారి పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఇచ్చిండు, ఒకసారి చూద్దాము. సో ఇక్కడ కంట్రీ ఆఫ్ నేషనాలిటీ వచ్చేసి ఇండియా, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా డేట్ ఆఫ్ బర్త్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే డైరెక్ట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చి లేని వాళ్ళు ఎంటర్ చేయండి. ఏజ్ ఆన్ సంబంధించి అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించి ఎంత ఏజ్ ఉందో ఆ ఏజ్ అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు ఎంటర్ చేయండి. Next full name as recorded in matriculation, tenth క్లాస్లో ఏమైతే ఉంటుందో అదే విధంగా ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ సర్నేమ్, ఇప్పుడు మా సర్నేమ్ వచ్చేసి మల్లం ఉందనుకోండి, మీకు టెన్త్ క్లాస్లో ఒకవేళ కొంతమంది మ్యాక్సిమం సర్నేమ్ ఉంటుంది, లేని వాళ్ళకి ఎమ్ అనే ఉందనుకో ఎమ్ అని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఫాదర్ నేమ్ వచ్చేసి సేమ్ ఏ విధంగా ఉంటుందో అట్లనే ఎంటర్ చేయండి. మదర్ నేమ్స్ కూడా సేమ్. జెండర్ వచ్చేసి మెయిల్, ఈమెయిల్ సంబంధించి చెప్పిన కదా ఆల్రెడీ, క్లియర్ కట్ ఈమెయిల్ అయితే పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ కాకుండా. మొబైల్ నెంబర్ కూడా సేమ్ ఇచ్చుకోండి. నెక్స్ట్ మ్యారేజ్ సంబంధించి ఇచ్చిండు, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్, మ్యారీడ్ అయితే మ్యారీడ్ అని పెట్టండి. నెక్స్ట్ రిలీజియన్ సంబంధించి హిందూ అయితే హిందూ, ఏదైతే అది పెట్టండి. మదర్ టంగ్ వచ్చేసి మీరు ఏంటి అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి choice of language for examination. Yes, అందరూ కూడా ఇక్కడ తప్పు చేసేటోళ్ళు ఇక్కడ తప్పు చేస్తారండి. Choice of language for examination ఇది నాన్ అంటే నా అప్లికేషన్ కాబట్టి నేను ఒకటే మీకు సజెస్ట్ చేస్తున్నా. చాలా వరకు బయట యూట్యూబ్ ఛానల్లో కానీ అక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు ఇక్కడ చాయిస్ ఆఫ్ లాంగ్వేజ్ అనేది మీరు ఏ ఎగ్జామ్ సంబంధించి మీరు ఎందులో రాయాలనుకుంటున్నారో దానికి సంబంధించి కాకపోతే డిఫాల్ట్గా ఇంగ్లీష్ అయితే వస్తుంది, మీరు ఇంగ్లీష్ మీడియం అయినా కూడా తెలుగునే పెట్టుకోండి అని చాలామంది చెప్తున్నారు. అది రాంగ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఈ రైల్వేకి సంబంధించి ఎగ్జామ్ రాసిన యాజ్ వెల్ యాజ్గా ఉద్యోగం సాధించిన కాబట్టి చెప్తున్నా. చాయిస్ ఆఫ్ లాంగ్వేజ్ అయితే ఏదైతే పెట్టుకుంటారో అదే మీకు కంప్లీట్గా ఎగ్జామ్ అయితే అందులోనే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరేమన్నా మార్చుకోవాలనుకుంటే మళ్ళీ డిఫరెంట్ లాంగ్వేజ్కి మార్చుకోవచ్చు, కానీ స్పెషల్ వైజ్గా క్వశ్చన్ వైజ్గా కాకపోతే మొత్తం లాంగ్వేజ్ అయితే మీరు ఇక్కడ ఏం పెట్టుకుంటారో అదే వస్తుంది. సో కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పర్మనెంట్ విజిబుల్ మార్క్ సంబంధించి అంటే ఇక్కడ మీకు పుట్టుమచ్చలు ఏడున్నాయి ఏంటి అని అవి ఎంటర్ చేయండి. నెక్స్ట్ కమ్యూనిటీ అండి, కమ్యూనిటీ సంబంధించి నేను ఆల్రెడీ చెప్పిన లాస్ట్ వీడియోలో కూడా ఓబీసీ ఖచ్చితంగా ఉండాలండి. ఎస్, ఖచ్చితంగా ఓబీసీ ఉండాలి. Next name of the caste సంబంధించి అడుగు ఇక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతాడు, సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ కమ్యూనిటీ అంటే ఎక్కడ ఇచ్చారు అంటే ఎవరు ఇచ్చారు, తహసీల్దార్ అంటే తహసీల్దారు, ఏ స్టేట్లో ఇచ్చారు, తెలంగాణ అయితే తెలంగాణ, ఏపీ అయితే ఏపీ. ఆ సర్టిఫికేట్ అనేది ఎప్పుడు ఇష్యూ చేయవచ్చు చేసిరు అనేది మీరు ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇంకొకటి ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ ఉందా లేదా అని అంటే ఎస్ అని పెట్టండి, ఎందుకంటే తర్వాత మీరు తీసుకోవాలి. అండ్ యాజ్ వెల్ యాజ్ మీకు సెంటర్లో రైల్వేకి సంబంధించి ఒక ఫార్మాట్ కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫార్మాట్ ద్వారా మీరు తీసుకోవచ్చు, ఎస్ అని పెట్టండి. సో పోస్టల్ అడ్రస్ సంబంధించి మీకు present address, permanent address, address మాత్రం క్లియర్ కట్గా పెట్టండి, ఎందుకంటే మీకు తర్వాత ఫైనల్గా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే మీ అడ్రస్కే పంపిస్తారు కాబట్టి పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రమే పంపిస్తారు. ఇక్కడ చూడండి, స్టేట్ సంబంధించి ఏ స్టేట్ అయితే అది పెట్టండి, డిస్టిక్ వచ్చేసి మీ ఏ డిస్టిక్ అయితే అది, అడ్రస్ వచ్చేసి మీ ఊరు, మీ హౌస్ నెంబర్ అది పెట్టేసేయండి. Present nearest city, major town ఏదైతే ఉంటుందో అది. నెక్స్ట్ పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక టిక్ మార్క్ ఉంటుంది. ఈ టిక్ మార్క్ క్లిక్ చేస్తే పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉంటుందో ప్రజెంట్ అడ్రస్ సేమ్ ఉంటే మాత్రం ఈ టిక్ మార్క్ క్లిక్ చేసారు అనుకోండి, రెండిట్లలో అదే వస్తుంది. పర్సనల్ డీటెయిల్స్ సంబంధించి కంప్లీట్ అయిపోయింది. Next other details, account is verified with Aadhaar card, మీకు వెరిఫై అయిపోయి ఉంటే అది అట్లా పడుతుంది. ఇక్కడ చూడండి, ఎక్స్ సర్వీస్ మెన్ సంబంధించి మీరు కనుక ఇండియన్ ఆర్మీలో సంబంధించి కానీ ఇంకా వేరే ఎక్కడెక్కడైనా సెంట్రల్ సంబంధించి చేసి ఉంటే ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎక్స్ సర్వీస్ మెన్ పెట్టండి. నేనైతే ఎక్స్ సర్వీస్ మెన్ కాదు కాబట్టి నో అని పెట్టేసిన. Person with bench bench mark disability సంబంధించి పీడబ్ల్యూ బీడీ సంబంధించి ఏమైనా సర్టిఫికేట్ కనుక ఉంటే ఇక్కడ ఎస్ అని ఉంటే సర్టిఫికేట్ అడుగుతుందండి, లేదు అని ఉంటే నో అని పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి do you need a scribe if you writing ability అంటే ఎవరైనా అంటే ఎవరైనా కావాలా మీరు రాయడానికి, ఎగ్జామ్ రాయడానికి మీ పక్కన ఇంకెవరైనా ఉంటారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం ఏమైనా పీడబ్ల్యూడి సంబంధించి ఎట్లా ఉంటే ఏమైనా కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. Economically backward classes E B C certificate ఉందా లేదా, ఎస్ ఉంటే ఉన్నదని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి. లాస్ట్ టైం డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఒక బ్రదర్ జాబ్ అయిపోయిందండి దీనివల్ల. నేను ప్రత్యక్షంగా నేను వెరిఫికేషన్ పోయినా కాబట్టి మీకు ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటున్నా. ఒక బ్రదర్కి ఈడబ్ల్యూ ఈబీసీ సర్టిఫికేట్ లేకున్నా రెండు వందల యాభై రూపాయలు తక్కువ అయితే అని ఈబీసీ సర్టిఫికేట్ పెట్టిండు, ఉన్నదాన్ని పెట్టిండు. తర్వాత ప్రొడ్యూస్ చేయమంటే లేదనంటే అతన్ని హోల్లో పెట్టేసి అతనికి జాబ్ కూడా రాలేదు. సో మీరు కూడా ఈ జాగ్రత్త తీసుకోండి. రెండు వందల యాభై రూపాయలకు కకృతి పడి రెండు ఈబీసీ సర్టిఫికేట్ ఉందని పెట్టుకున్నారు అనుకోండి, తర్వాత మీకు జాబ్ వచ్చినాక అది చూపెట్టాలి ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి details of serving railway applicant సంబంధించి are you an employee of Indian Railways, ఇంతకుముందుకు ఏమైనా ఎంప్లాయ్ ఉన్నావా అని అడుగుతున్నారు. నో అయితే నో అని పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ ఎంప్లాయీ డీటెయిల్స్ సంబంధించి name of the current department అంటే ఒకవేళ ఎక్స్క్లూడింగ్ రైల్వే ఎంప్లాయీస్ అంటే రైల్వే ఎంప్లాయీస్ కాకుండా మీరు వేరే దేంట్లోనో ఎంప్లాయ్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. నేనైతే ఇప్పుడు ఎస్ అని పెడతా. State state government state government, central అయితే సెంట్రల్. సో నేను స్టేట్ గవర్నమెంట్ కాబట్టి స్టేట్ ఎస్ అని పెడుతున్నా. ఎస్, ఇక్కడ మీకు వచ్చేసి you should present no objection certificate N O C అడుగుతున్నారండి. Employer at the time of document verification అంటే ప్రజెంట్ కాదు, గుర్తుపెట్టుకోండి, ప్రజెంట్ ఏ ఎన్ఓసి సర్టిఫికేట్ అవసరం లేదు, డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మాత్రం ఖచ్చితంగా చూపెట్టాలని అడుగుతున్నారు. సో కాబట్టి ఇది చూసుకోండి. లేని వాళ్ళు not అప్లి అప్లికేబుల్ పెట్టేసేయండి direct. Next details of course completed act apprentice సంబంధించి are you a course completed act apprentice railway సంబంధించి ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే ఎస్ ఉంటే ఎస్ అని పెట్టండి, నో. సో నెక్స్ట్ వచ్చేసి bank details for refund of ఫీకి సంబంధించి ఇది ఓన్లీ ఫీ రీఫండ్కి సంబంధించింది మాత్రమే. నాకు బ్యాంక్ అకౌంట్ లేదు బ్రదర్, నేను ఎట్లా ఏం చేయాలని మీరు ఆగం కావద్దు. జస్ట్ ఫీజు కనుక మీకు రీఫండ్ కావాలి అనుకుంటే, మీ అకౌంట్కి రీఫండ్ కావాలనుకుంటే మీ డీటెయిల్స్ పెట్టండి. లేదు నాకు ఏం అవసరం లేదంటే ఆ మీ సేవ వాళ్ళది కానీ, ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళు కానీ, లేకపోతే ఇంకెవరో మీ ఫ్రెండ్ ఎవరిదైనా పెట్టుకోవచ్చు. సో జస్ట్ రీఫండ్ కోసం మాత్రమే ఇది అడుగుతున్నారు కాబట్టి మీ ఇక్కడ పేరు ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఆ బ్యాంక్ అకౌంట్ నెంబరు, నెక్స్ట్ ఇంకో కన్ఫర్మేషన్ చేసుకోండి, ఐఎఫ్ఎస్సి కోడ్, నెక్స్ట్ అదేం బ్యాంక్ నేమ్ ఏంటో ఎంటర్ చేయండి, సరిపోతుంది. ఈ విధంగా మీరు క్లిక్ చేసి సేవ్ అని కొట్టండి. ప్రతిదీ కూడా save, other details save successful అని పడింది కదా. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ ఏమొస్తుంది, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ వస్తుందండి. ఇక్కడ చూడండి, మీరు టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, డిప్లొమా కానీ, ఇంకా ఐటీఐ కానీ, లేకపోతే ఇంకా వేరే ఏదైనా ఎంబీఏ ఏది చేసినా ఏం లేదు. బట్ మీరు జస్ట్ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఇక్కడ సబ్మిట్ చేస్తే సరిపోతుందండి. అంతకు మించి మీరు ఎక్కువ పెట్టాల్సిన పని లేదు. So to add your qualification select the qualification below click and add button అని ఉంది కదా. సో ఇక్కడ ఇంకేమైనా ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది ఆల్మోస్ట్. ఇక్కడ కొత్తగా ఈసారి సర్టిఫికేట్ సీరియల్ నెంబర్ అని అడిగిండండి. నేను లాస్ట్ టైం చేసిన కాబట్టి నాకు ఎన్ని అని ఉండదు, not applicable అని. బట్ ఈసారి చేసే వాళ్ళకి ఖచ్చితంగా సీరియల్ నెంబర్ అడుగుతున్నాడు. సో కాబట్టి ఆ సీరియల్ నెంబర్ సంబంధించి చూసుకోండి. సో ఇది ఇంకా ఏమైనా ఉన్న వాళ్ళు ఉంటే యాడ్ చేసుకోండి, ఐటీఐ ఉన్న వాళ్ళు చేసుకోండి. ఇది మాత్రం ఓన్లీ ఊరికనే యాడ్ చేయడం తప్పితే ఏముండదు. మళ్ళీ తర్వాత మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అడుగుతాడు, అంతకుమించి ఏముండదు. సో నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ upload your scanned photo and signature, yes sample of photo few rejection photo సంబంధించి ఇక్కడ ఇచ్చిండు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫోటో అప్పుడు చాలా జాగ్రత్త చేయాలి, ఎందుకంటే మీరు రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉండేది ఎక్కడంటే ఫోటో వల్లనే రిజెక్ట్ అవుతారు. అయితే కొన్ని స్పెసిఫికేషన్స్ ఫర్ ఫోటోగ్రాఫ్ అని ఇచ్చిండు. It should be a recent colour passport size photograph with white background, not older older than two months. రెండు నెలల కంటే ఎక్కువ ఉన్న ఫోటోలు ఏం వాడొద్దు, ఓన్లీ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నాయి మాత్రం పెట్టాలని అని అంటున్నాడు. It should be a size of ఈ సంబంధించి ఇచ్చిండు. నెక్స్ట్ పిక్సెల్ కూడా ఇచ్చిండు నేనే. Next it should be a J P G J P E G format అట. The size of photograph should be between fifty K B to hundred K B. So యాభై నుంచి వంద కేబీ వరకు మధ్యలో ఉండాలంట. ఇవన్నీ కూడా క్లియర్ కట్గా చూసుకోండి. ఎలాంటి బ్లర్రింగ్ ఫోటోలు పెట్టడం కానీ, లేకపోతే స్టైల్ దిగి పెట్టుకోవడం కానీ, లేకపోతే ఇలాంటివి ఏం పెట్టకండి. ఇక్కడ కూడా అది కూడా ఇచ్చింది చూడండి, facial feature should be clear, not to be covered by any item such as mask కానీ, ఎయిర్ ఆఫ్ హెడ్ కానీ, క్లాత్ కానీ, షాడో కానీ, జ్యువెలరీ కానీ, బంగారం ఎంత పెట్టుకొని ఇట్లా చేయడం కానీ, లేకపోతే ఇంకా మాస్కులు పెట్టుకొని చేయడం కానీ, ఇవన్నీ ఏమవుతుంది క్లియర్ కట్గా ఉండాలని ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేసింది కాబట్టి మీరు కూడా అదే విధంగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సిగ్నేచర్ అండి. సిగ్నేచర్ సంబంధించి కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, సిగ్నేచర్ అనేది ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లో పెట్టొద్దు, జస్ట్ స్మాల్ లెటర్స్లోనే పెట్టాలి. క్యాపిటల్ లెటర్స్లో పెడితే ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది. ఇది ఒక పాయింట్ మీరు మెన్షన్ చేసుకొని చూసుకోండి, ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలామంది ఆ రిజెక్ట్ కావడం జరిగింది. సో కాబట్టి సిగ్నేచర్ కాబట్టి కాడ చాలా జాగ్రత్తగా చూసుకొని మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. వచ్చేసి ఫైనల్ ఇది ఉంది కాబట్టి దీని తర్వాత మీరు సేవ్ అని నెక్స్ట్ అని కొట్టి ఇక్కడ సేవ్ సేవ్ చేసిన తర్వాత నెక్స్ట్ అని క్లిక్ చేసారు అనుకోండి, మీకు పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి వస్తుంది. సో ఇక్కడ నేను ఫోటో అయితే కరెక్ట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి నా ఫోటో చూడండి, ఎంత క్లారిటీగా ఇక్కడ వైట్ బ్యాక్గ్రౌండ్తో ఏ విధంగా ఉందో సేమ్ యాజ్ యూజువల్గా ఇట్లే ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే రిజెక్ట్ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీ ఫోటో అనేది చాలా క్లియర్ కట్గా అయితే ఉండాలి. సో ఇక్కడ ఓకే బటన్ క్లిక్ చేసి మీకు ఇక్కడ వచ్చేస్తుంది అప్లికెంట్ సక్సెస్ఫుల్లీ అని. నెక్స్ట్ సైన్కి సంబంధించి సిగ్నేచర్ అనేది అప్లై ఇక్కడ చేయాలి. సో ఈ విధంగా ఉండే విధంగా చూసుకోండి, క్యాపిటల్ లెటర్స్లో అయితే ఉండొద్దు. సో ఎంత క్లారిటీగా ఉందో ఈ విధంగా చూసుకోండి.
సైన్ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి ఈ విధంగా మీకు అయితే ఓపెన్ అవుతుంది. సో ఇది చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. నేను చెప్తాను ఏమేమి పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా ఏం పెట్టుకోవాలనేది, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. మీకు తెలిసి ఉంటే మాత్రము తెలిసిన విధంగా పెట్టుకోండి. బట్ ఎలాంటి మిస్టేక్ చేసినా కూడా మీ లైఫ్ ఇక్కడనే మీకు సెట్ అయిపోతుంది కాబట్టి ఇది ఒకసారి క్లారిటీగా చూద్దాము.
సో ఇక పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి మనం ఇది మల్లం క్రియేషన్ టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరిగింది పీడిఎఫ్.
ఒకసారి ఈ పీడిఎఫ్ మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ నెట్ సెంటర్కి అయితే వెళ్ళి ఆప్షన్స్ అయితే ఈ విధంగా పెట్టుకోండి. ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో, ఇది వచ్చేసి నాకున్న నాలెడ్జ్ ప్రకారం, నేను చూసిన ప్రకారం, నేను లాస్ట్ టైం జాబ్ కొట్టిన కాబట్టి చెప్తున్నా. ఆల్మోస్ట్ మీకు తెలిసి ఉంటే పెట్టేసుకోండి, లేదు అని అంటే దీన్ని ఫాలో అయిపోండి. సో ఫస్ట్ వచ్చేసి అసిస్టెంట్ పాయింట్స్ మెన్ సంబంధించి పెట్టుకోండి. సెకండ్ వచ్చేసి అసిస్టెంట్ ఎస్ఎన్టీ అండి. Third assistant T R D, assistant workshop, fourth assistant C and W, next sixth వచ్చేసి అసిస్టెంట్ బ్రిడ్జ్, సెవెంత్ వచ్చేసి అసిస్టెంట్ లోకో షెడ్ సంబంధించి, eighth assistant loco shed mechanical, next ninth వచ్చేసి assistant T L and A C, tenth వచ్చేసి assistant T L and A C workshop, eleventh assistant P W, twelfth వచ్చేసి అసిస్టెంట్ ఆపరేషన్స్, థర్టీన్ వచ్చేసి అసిస్టెంట్ ట్రాక్ మిషన్ సంబంధించి, ఫోర్టీన్ వచ్చేసి ట్రాక్ మెయింటైనర్ అండి. చాలామంది ఏమనుకుంటారంటే పోస్టులు తక్కువ ఉంటాయి కదా బ్రదర్, మరి మీరు కొన్ని వీటికి ఇప్పుడు పాయింట్స్ మెన్ అన్నారు, ఓకే బాగానే ఉన్నాయి, సెకండ్ రెండు అంటే రెండో స్థానంలో ఉన్నాయి మన సికింద్రాబాద్ సంబంధించి పోస్టులు అయితే. మరి ఎస్ఎన్టీకి సంబంధించి తక్కువ ఉన్నాయి కదా బ్రదర్, మాకు ఎస్ఎన్టీ కనుక మేము పోస్ట్ పెట్టుకుంటే ఎస్ఎన్టీ రాపోయిందనుకో మా పరిస్థితి ఏంది, నెక్స్ట్ పోస్టులు వస్తాయనంటే మీకు ఈ పద్నాలుగు కేటగిరీ సంబంధించి ఏవైతే పోస్టులు ఉన్నాయో మీరు ఎక్కడ కట్ ఆఫ్ అయితే అవుతారో అక్కడి వరకు అయితే చూస్తారండి. పర్టికులర్గా ఫస్ట్ పాయింట్స్ మెన్ రాకపోతే మీకు పాయింట్స్ మెన్ ఇవ్వరు అన్నట్టు ఏముండదు. సో ఖచ్చితంగా మీకు ప్రతి పోస్టుకి ఎలిజిబిలిటీ ఉన్నారా లేరా, మీకు ఈ జాబ్ రావాలి అని అంటే ఫస్ట్ చూసేది మార్క్స్ అండి, ఎన్ని మార్క్స్ వచ్చినాయి. సెకండ్ చూసేది ఏంటి, మీ పోస్ట్ ప్రిఫరెన్స్. థర్డ్ చూసేది ఏంటి, మీ మెడికల్. ఈ మూడు చూసి మాత్రమే జాబ్ ఇస్తారు తప్పితే ఫస్ట్ నేను పాయింట్స్ మెన్ పెట్టుకున్నా నాకు పాయింట్స్ మెన్ రాకపోతే వేరేది ఏం రాదన్నట్టుగా ఏముండదు. ప్రతి ఒక్కటి చూస్తారు కాబట్టి ఈ విధంగా మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీరు కంప్లీట్గా ప్రతి ఒక్కటి కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ అయితే చేయండి. ఇది కంప్లీట్గా అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి. సో ఇక నెక్స్ట్ నుంచి మనం mallamcreations యూట్యూబ్ ఛానల్లో కానీ కంప్లీట్గా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎట్లా ఉండాలి, హండ్రెడ్ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించి ఎవరైనా మన mallamcreations యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. క్లియర్ కట్గా ఫుల్ క్లాసెస్ ఉంటాయి. సపరేట్గా సపరేట్గా ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్లో టెస్ట్ సిరీస్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఇవి రెండు తీసుకొని కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు తీసుకోండి. తప్పకుండా రైల్వే ఉద్యోగం సాధించండి. Thank you, thank you very much.